तौबा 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 तौबा।
Nindu Noorella Savasam serial actor Pallavi Gowda గురించి మనందరికీ తెలుసు. తన అందం, అభినయం, అలాగే అమాయకత్వంతో ఎంతోమంది ప్రేక్షకుల్ని సంపాదించుకుంది. పసుపు కుంకుమ సీరియల్ ద్వారా తను ఎంతో ఫేమ్ సంపాదించుకుంది. ఇక నిండు నూరేళ్ల సహవాసం సీరియల్లో తను ఆత్మగా యాక్ట్ చేస్తున్నప్పటికీ తనకి ఎంత మంచి ఫాలోయింగ్ ఉందంటే చెప్పనక్కర్లేదు. తన అంత అమాయకత్వంగా తన యాక్టింగ్ చాలా బాగుంటుంది. రీసెంట్గా pallavi Gowda ఇచ్చిన ఇంటర్వ్యూలో కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ ప్రోగ్రాంలో పల్లవి ఫైర్ అవుతున్న ఎపిసోడ్ గురించి చాలామంది తనను అడుగుతున్నారని, అది నిజంగా ఫైటింగా లేకపోతే ప్రమోషన్స్ కోసం అలా చేస్తున్నారా అని చెప్పేసి తన్ని అడుగుతున్నారని చెప్పింది. అది నిజంగానే ఫైటింగ్ అండి, నిజంగానే ఫైట్ చేసుకున్నామని చెప్పింది. పల్లవిని ఎప్పుడు అమాయకంగాను కామ్గా ఉండే అమ్మాయిగానే చూశారు, ఎప్పుడు ఇలా ఫైర్ అవ్వటం చూడలేదని, ఒక్కసారిగా ఇలా నన్ను చూసేసరికి అందరు షాక్ అవుతున్నారు, సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఫైర్ అవ్వాలి కదండి అని చెప్తుంది. అంతేకాకుండా తనకి బిగ్ బాస్ నుంచి కాల్ వచ్చిందని, అయితే తనకి ఇంట్రెస్ట్ లేదని చెప్పానని చెప్పింది. ఎందుకంటే బిగ్ బాస్లో అన్ని డేస్ నేను మా అమ్మని, మా నాన్నని, మా అన్నని నేను వదిలిపెట్టి ఉండలేను. 1 వీక్ అయితే ఉండగలను, కానీ అంతకు మించి నేను ఉండలేను. అంతేకాదు ముఖ్యంగా నా ఫోన్ వదిలిపెట్టి నేను ఉండలేను అని చెప్పి చెప్తుంది. రీసెంట్గా అత్తాకోళ్ళ బోనాల జాతరలో pallavi Gowda ఫ్యాన్స్ తనకి గిఫ్ట్ని ప్రజెంట్ చేస్తారు. ఆ గిఫ్ట్ ఏంటంటే అగ్గిపెట్టెలో శారీ అన్నమాట. ఆ శారీ మీద తన పిక్చర్ పెయింటింగ్ ఉంటుంది. అది చాలా బాగుంది. తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. తన కట్టుకున్న శారీ వాళ్ళ డాడీ ప్రజెంట్ చేశారని, అదంటే తనకి చాలా ఇష్టమని, ఎవరైతే గిఫ్ట్ ప్రజెంట్ చేశారో వాళ్ళని చాలా హగ్ చేసుకుని చాలా thanks అని చెప్తుంది. తను సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. తను ప్రతి విషయాన్ని సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటుంది.